రెడ్ బుల్ ఇది ప్రైస్ 125 MRP sir. ఇది ఇప్పుడైతే 21.60 పడుతుంది కేసు.
1 2 ఓకే.
ఎంత స్టాక్ అయినా ఎంతైనా మన దగ్గర ఏదైనా రెడీగా ఉంటుంది స్టాక్.
Okay.
మేము ఎక్కడికైనా స్టాక్ ఇస్తాం. ఏపీ, తెలంగాణ ఎక్కడైనా కూడా మనం స్టాక్ సప్లై చేయగలం. ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, ఫుల్ ఎండలు, చలవ చేసేటట్టు ఏదైనా తాగాలి ఏదైనా అనిపిస్తే కనుక ఇది బేసిల్ సీడ్ డ్రింక్. మీరు చాలా షాపుల్లో కూడా చూసే ఉంటారు. ఇందులో మన దగ్గర 15 ఫ్లేవర్స్ ఉంటాయి. ఇది వచ్చి సబ్జా డ్రింక్, ఇది చాలా బాగుంటుంది. ఇది థాయిలాండ్ నుంచి వస్తుంది స్టాక్. వీటి మీద కూడా మీకు చూపిస్తాను నేను, ప్రొడక్ట్ ఆఫ్ థాయిలాండ్. ఇలా ఇందులో మన దగ్గర 15 ఫ్లేవర్స్ ఉంటాయి. ఇది పొకోలోకు, ఇందులో 7 ఫ్లేవర్స్ వస్తాయి. ఇది ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా తాగొచ్చు సార్. ఇది ఐటమ్ చాలా బాగుంటది. ఇంత రేంజ్ మానిస్టర్ ఎక్కడ దొరకదు మనకి. ఇలాగా మన దగ్గర ఇంపోర్టెడ్ బెవరేజ్ ఏది కావాలన్నా కానీ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది మేము మొత్తం ఏపీ, తెలంగాణ 2 స్టేట్స్ చేస్తాం. ఇది 10 రూపాయలు లాలీపాప్. 30 రూపీస్ లో క్యాండీ రాక్. ఇది క్యారెక్టర్స్ వస్తాయి లోపల ఇలాగా మిస్ you.
Okay.
ఇది వచ్చేసి రోజ్ లాలీపాప్, ఇది 50 రూపాయలు. ఇది వచ్చి I love you. మొన్న Valentine day కోసం స్పెషల్ గా చేసాం.
Okay.
సేల్ బాగుంటే కంటిన్యూ చేస్తున్నారు కంపెనీ. ఇలా చాలా రకాలు ఉంటాయి మన దగ్గర. ఒక్కసారి విజిట్ చేయండి.
చూసారు కండి ఎంతవరకు మనకి ఇంటర్నేషనల్ ఫుడ్స్ అన్నీ ఇక్కడైతే దొరుకుతున్నాయి అనమాట. వీళ్ళ దగ్గర వచ్చేసి అన్ని ఇంటర్నేషనల్ సంబంధించిన చాక్లెట్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, అలాగే బిస్కెట్స్ కానీ అన్నీ వీళ్ళ దగ్గర ఇంటర్నేషనల్ నుంచి తెప్పించి మన ఇండియాలో అయితే సేల్ చేయడం జరుగుతుంది అనమాట. మన ఇండియా సంబంధించిన ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే సేల్ చేయడం జరుగుతుంది. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్, అలాగే ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి వీళ్ళు అయితే డీలర్స్ అనమాట. మన ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలకి వీళ్ళైతే ఐటమ్స్ అనేది సరఫరా అయితే చేయడం జరుగుతుందన్నమాట. అంటే డీలర్స్ అనమాట. వీళ్ళైతే షాపులకి హోల్సేల్కి అయితే వీళ్ళే అయితే పంపించడం జరుగుతుంది. మరి మీరు ఏమైనా సరే యూనిక్గా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న చిన్న షాపు 10,000లో కానీ 1,00,000 రూపాయల్లో కానీ మీరు షాప్ పెట్టుకోవాలనుకున్నా కూడా వీళ్ళ దగ్గర ఉన్న యూనిక్ ఐటమ్స్ తీసుకెళ్ళి మీరైతే మీ యొక్క విలేజ్లో కానీ, మీ యొక్క మండలంలో కానీ, మీ యొక్క షాప్లో కానీ మీరైతే సేల్ చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే చూపించే ఇంట్రెస్ట్గా ఉండే చాక్లెట్స్ కానీ, అలాగే బిస్కెట్స్ కానీ, అలాగే చాక్లెట్స్ కానీ, డ్రింక్స్ కానీ అన్నీ వీళ్ళ దగ్గర అయితే యూనిక్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అదిగాక ఇంటర్నేషనల్ చాక్లెట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంటర్నేషనల్లో మీరు ఏదైనా ఇంటర్నేషనల్ చాక్లెట్స్ తినాలనుకున్నా, ఎయిర్పోర్ట్లో దొరికే చాక్లెట్స్ తినాలనుకున్నా కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయన్నమాట. అలాగే కాఫీ డ్రింక్స్ కానీ అన్నీ వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయన్నమాట. మీరు ఎవరైనా సరే యూనిక్గా బిజినెస్ పెట్టాలనుకుంటే మాత్రం ఈ యొక్క షాప్ దగ్గరికి అయితే వెళ్ళండి, విజిట్ చేయండి. మీకు ఆల్ ఓవర్ ఐటమ్స్ అన్నీ వీళ్ళ దగ్గర అయితే దొరుకుతాయి అనమాట. ఒకటి లేదు అనటానికి అయితే ఏం లేదనమాట. ప్రతి ఒక్కటి మీకైతే దొరికే ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎవరైనా సరే మన యూట్యూబ్ ఛానల్ నుంచి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా వెళ్ళి తీసుకుంటే మాకు మీకు ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే వస్తుందన్నమాట. అలాగే గిఫ్ట్ ఐటమ్స్, బర్త్డేకి గిఫ్ట్ ఐటమ్స్ కానీ, బర్త్డే పిల్లలకి చాక్లెట్స్ పంచడానికైనా సరే యూనిక్ అయితే ఉన్నాయన్నమాట. రూపాయి చాక్లెట్ కానించి 10,000 చాక్లెట్స్ దాకా అయితే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి కూడా మీకు ఇక్కడ అయితే అందుబాటులో అయితే ఉంటుంది. ఎవరైనా సరే కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఈ యొక్క షాప్ దగ్గరికి అయితే విజిట్ చేయండి.
Hi sir.
Hi అండి, నా పేరు జ్యోతి స్వరూప్ అండి.
సార్ మీ పేరు సార్? సార్ మన షాపు అడ్రస్ ఒకసారి చెప్పరా?
మంది విజయవాడ భవానీపురంలో ఆర్టీసీ వర్క్షాప్ రోడ్ ఎదురు రోడ్లో జోజినగర్ కరెంట్ ఆఫీస్ రోడ్లో స్టార్టింగ్లో కుడి చేతి వైపు 5వ బిల్డింగ్ వస్తుంది సార్ మంది.
సార్ మన దగ్గర ఈ షాప్ సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్?
మన దగ్గర విదేశాల్లో దొరికే ఐటమ్స్ అన్నీ కూడా మనం ఇక్కడ విజయవాడలో మన దగ్గర నుంచి ఏపీ మొత్తం సప్లై చేస్తాం సార్. మన దగ్గర ఇంపోర్టెడ్ చాక్లెట్స్, అన్ని కంట్రీస్ చాక్లెట్స్ మన దగ్గర దొరుకుతాయి.
ఓకే
ప్లస్ ఇండియన్ ఐటమ్ కూడా మన దగ్గర ఉంటాయి.
సార్, కొన్ని ఏమైనా బ్రాండ్స్ ఏమైనా చెప్పగలరా? అంటే ఇంపార్టెంట్లో దొరికే చాక్లెట్స్.
ఇంపోర్టెడ్లో మనకి ఇప్పుడు మింట్స్ చూస్తే కనుక ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు మింట్స్ అన్ని కూడా, ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్. ఆర్బిట్ కానీ, ఎక్స్ట్రా, ఉబ్బా ఉబ్బా, పైగమ్ ఇవన్నీ ఏంటంటే జనరల్గా మీకు ఎయిర్పోర్ట్స్లో ఇక్కడే దొరుకుతుంది. బట్ మన దగ్గర నుంచే స్టాక్ వెళ్తుంది ఎయిర్పోర్ట్స్ కానీ ఇది కానీ. మెంటోస్, రిటర్ స్పోర్ట్, జర్మనీ చాక్లెట్స్, తర్వాత ఫైగమ్ ఇవన్నీ కూడా మన దగ్గర దొరుకుతుంది సార్ మింట్స్ చాక్లెట్స్లో.
ఓకే
ఇవ్వండి సార్. ఇప్పుడు మింట్స్ చూస్తే కనుక చాక్లెట్స్లో ఉబ్బా ఉబ్బా, ఆర్బిట్, కింద ట్రిడెంట్ అండ్ చూయింగ్ గమ్ ఉంది. ఇంత రేంజ్ ఎవరు మెయింటైన్ చేస్తారు యాక్చువల్గా. Mentos, Germany mints, sugar free mints sir ఇది. ఇవన్నీ కూడా ఇందులో 15 ఫ్లేవర్స్ ఉంటాయి మన దగ్గర.
సార్, ఇవన్నీ ఎట్లా తెప్పిస్తారు సార్ మీరు ఇంపార్టెంట్ నుంచి
ఇవన్నీ కూడా మనకి ఆథరైజ్ డిస్ట్రిబ్యూటర్ సార్. మనం అన్ని కూడా ఏపీ తెలంగాణకి రెండు స్టేట్స్ కూడా మనకి కంటైనర్స్లోనే స్టాక్ వస్తుంది. అక్కడ నుంచి మనకి ఇక్కడ వస్తుంది స్టాక్.
తెప్పిస్తారు?
కంటైనర్ బాంబే నుంచి స్టాక్ వస్తుంది మనకి.
ప్రైజెస్ ఎట్లా ఉంటాయి సార్ మన దగ్గర?
ఈ ప్రైజెస్ అన్ని కూడా ప్రొడక్ట్ టు ప్రొడక్ట్ చేంజ్ ఉంటుంది సార్. ఇప్పుడు ఈ మింట్ ఉందంటే 150 రూపీస్ ఇది మింట్. ఇది ఇంపాక్ట్ మింట్ ఏదైతే ఉందో షుగర్ ఫ్రీ మింట్ ఇది కంప్లీట్గా ఇట్లా 150 రూపీస్ ఎంఆర్పి ఇది.
మనకి మార్జిన్ ఎంతవరకు ఉంటుంది సార్? అంటే షాపులు ఎవరైనా సేల్ చేసుకోవాలి,
సార్ ఇది కస్టమర్ టు కస్టమర్ చేంజ్ ఉంటుంది సార్. మన దగ్గర షాప్ వాళ్ళకి కూడా మంచి మార్జిన్ వస్తుంది. మేజర్ మనం అన్ని కూడా షాప్స్కి సప్లై చేస్తాం మొత్తం కూడా.
ఓన్లీ షాపుల వరకే?
ఓన్లీ షాపులకి. కస్టమర్స్ కూడా వస్తారు, వస్తే ఇస్తాము.
ఓకే
బట్ మన ప్రైమరీ వచ్చేసి షాప్స్కి అన్నిటికి ఇస్తాం. హైవేలో ఉన్న అవుట్లెట్స్ కానీ ఇట్లా ఎలైట్ కస్టమర్స్ ఉన్నారు సార్ మన దగ్గర నుంచి, రత్నదీప్ కానీ ఇట్లా అన్నిటికి కూడా మనం సప్లై చేస్తాం ఈ ఐటమ్.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇది ఉంది ఇంపోర్టెడ్ మలేషియన్ బార్ సార్. ఇది 160 gram bar, hazelnut bar 160 gram. ఇందులో మన దగ్గర 5 ఫ్లేవర్స్ ఉంటాయి. బ్లాక్ ఫారెస్ట్, హైజల్నట్, చాక్లెట్.
ఎంఆర్పి ఎంత ఉంది సార్?
వీటి మీద ఎంఆర్పి రాదు సార్. వీటి అన్నిటి కూడా ఎంఆర్పి రాదు. మనం best price ఇస్తాం అన్నిటికి కూడా.
Okay okay
MRP రాదు, ఇంపోర్టెడ్ కాబట్టి కొన్ని వీటికి ఎంఆర్పి రాదు యాక్చువల్గా. లోకర్ ఇది వేఫర్, బౌంటీ, రఫెల్లో. ఈ రఫెల్లో చాలా బాగుంటుంది. కోకోనట్ చాక్లెట్ ఇది, సెంటర్ ఫీల్డ్ విత్ హైజల్నట్ వస్తుంది. Loacker wafer it's one of the best chocolate ఇది. మింట్స్లో కూడా ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ మన దగ్గర. ట్రిడెంట్లో ఇన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి మన దగ్గర. ట్రిడెంట్ ఇందులో మనకి ఫ్లేవర్స్ సార్. ఇందులో సిన్నమిన్ ఒకటి, బ్లాక్ మింట్ ఒకటి, ఇట్లాగా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి మన దగ్గర. బౌంటీ మీకు చూపిస్తాను నేను ఇటువైపు.
okay.
ప్లస్ ఉబ్బా ఉబ్బా ఒకటి, ఉబ్బా ఉబ్బా రోల్. ఇవన్నీ ఐటమ్ ఏంటంటే జనరల్గా మీకు ఫారెన్లో ప్లస్ ఎయిర్పోర్ట్లో పెద్ద పెద్ద షాపుల్లోనే దొరుకుతాయి మనకి. బట్ ఇండియాలో మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. M&M bar, M&M chocolate చూసారు, M&M bar ఇది. 2 ఫ్లేవర్స్ ఉంటాయి మన దగ్గర, 2 ఫ్లేవర్స్.
రెండు ఫ్లేవర్స్.
మీరు చూస్తే కనుక రోల్స్, ఇది రోల్స్, కుకీస్. కుకీస్లో ఇంత చాలా రేంజ్ ఉంటుంది కుకీస్లో. ఇవన్నీ కుకీస్, ఇంపోర్టెడ్ కుకీస్ ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ కుకీస్.
ఓకే సార్,
ఇది వచ్చి 150 రూపీస్. ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఇది జస్ట్ 150 రూపీస్. హ్యాండీగా రిటర్న్ గిఫ్ట్ కానీ దీనికి కానీ చాలా బాగుంటుంది. ఇందులో 2 ఫ్లేవర్స్ వస్తాయి, చాకో చిప్ ఒకటి, బటర్ కుకీస్ ఒకటి. ఇందులో ఇలా గిఫ్టింగ్ సార్ ఇదంతా కూడా అన్ని గిఫ్టింగ్ లో చాలా బాగుంటుంది. ఇది కూడా కుకీస్ టాబ్లర్ వన్ చూసే ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. దీంట్లో కూడా మన దగ్గర 5 ఫ్లేవర్స్ వస్తుంది టాబ్లర్ వన్ లో. 100 గ్రామ్స్
5 వస్తాయి.
Sir flavours
5 flavours వస్తాయి. న్యూటెల్లా బీ రెడీ.
ఎంఆర్పి ఎంత ఉంది సార్?
ఇది 2650 ఉంటుంది సార్, 2600 ఉంటుంది బాక్స్, 2600.
బాక్స్ 2600.
పీస్ వచ్చేసి ఇలా వస్తుంది.
సార్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి మెయిన్ మీరు.
మా దగ్గర నుంచి చాలా బాగా ఉపయోగపడుతుంది సార్. ఎందుకంటే ఈ ఐటమ్ అన్నీ కూడా ఎక్కడ దొరకదు.
ఓకే
యూనిక్గా పెట్టాలి, యూనిక్గా మా షాప్ ఉండాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే.
ప్లస్ మనం గిఫ్టింగ్ బాగా చేస్తాం సార్. ఇది హ్యాంపర్స్, ఇది మన బర్త్డే గిఫ్ట్స్ కానీ, దివాళీ గిఫ్ట్స్ కానీ, లేదా ఏదైనా ఇంట్లో రిటర్న్ గిఫ్ట్స్ కానీ, బాస్కెట్స్, వీటన్నిటి కూడా మనం చాలా స్పెషల్.
బర్త్డే గిఫ్ట్స్కి
మన దగ్గర చాలా వెరైటీ ఉంటుంది. ఇలా కస్టమైజ్ గిఫ్టింగ్ చేసిస్తాం. ఇదేంటంటే మీ బడ్జెట్ ప్రకారం చేసిస్తాం మనం. ఇంతలోనే ఇది చేసియాలని ఏముండదు. మన బడ్జెట్ సార్ మాకు 1000 రూపాయల్లో కావాలి, 5000లో కావాలి, 10,000లో కావాలి, 500లో కావాలి, ఎలా అయినా కూడా మనం బాస్కెట్ చేసిస్తాం. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఐటమ్ మారుతుంది, బాస్కెట్ బాగుంటుంది. చూడండి, ఎలా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది గిఫ్ట్. ఇవన్నీ కూడా బటర్ టాఫీ చాక్లెట్ సార్, ఇది చాలా బాగుంటుంది. బటర్ టాఫీ చాక్లెట్స్ పిల్లలు కూడా చాలా బాగుంటుంది.
ఎంఆర్పి ఎంత ఉంది సార్?
ఇది వచ్చి 170 రూపీస్ సార్ ఇది.
170 rupees,
ఇందులో రేంజ్ స్టార్ట్స్ ఫ్రమ్ 75 రూపాయల నుంచి ఉంటుంది. ఇది 75, ఇది 130 రూపాయలు, ఇది వచ్చి 170. గిఫ్టింగ్ చూడండి చాలా బాగుంటుంది, ఎంత బాగుందో చూడండి. ఇది 225 రూపీస్ అంతే, 225 rupees.
220 rupees.
ఇది ఎంఆర్పి, మన దగ్గర బెస్ట్ ప్రైస్ ఇస్తాం మనం. ఇది ఏదన్నా అంటే మీన్ ఎంఆర్పి చెప్తాను.
ఓకే, అంటే ఇవన్నీ ఎంఆర్పీలే సార్ మీరు చెప్ప.
ఇవన్నీ కూడా ఇది చూడండి, ఇది గిఫ్టింగ్ 150 రూపీస్. రోజు ఎవరైనా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చుకోవడానికైనా అకేషన్ కానీ ఎందులో అయినా కూడా చాలా బాగుంటుంది. ఇది ఫెర్రో రోషర్ చాక్లెట్.
ఓకే,
ఇది 169, ఇందులో 950 వరకు ఉంటుంది సార్. ఇది 950 రూపీస్.
950 దాకా. ఓకే,
ఇది ఇంకోటి లా రోజ్ అని చెప్పి ఇంపోర్టెడ్ది, చాలా గ్రాండ్గా ఉంటుంది ఇవ్వటానికి. ఇది 1250 రూపాయలు పడుతుంది సార్.
1250.
ఇలాగ కుక్ రోల్స్లో కూడా చూడండి చాలా కంపెనీస్ ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ కూడా రోల్స్. ఇది 150 రూపీస్, ఇది 300 రూపీస్, ఇది కూడా 300 రూపీస్. ఇది వచ్చి చాక్లెట్ కోటెడ్ గిఫ్టింగ్ అండి. చాక్లెట్ కోటెడ్లో మీకు సెంటర్ ఫీల్డ్ మధ్యలో చాక్లెట్ ఉంటుంది, దాని మీద మధ్యలో నట్స్ ఉంటాయి, దాని మీద చాక్లెట్ కోటెడ్ వస్తుంది దీంట్లో. ఇది వచ్చేసి ఫ్రూట్ అన్నట్టు, ఇందులో అన్ని కూడా మిక్సింగ్ వస్తుంది. ఇలాగా మధ్యలో ఆల్మండ్ వస్తుంది, దానిపైన చాక్లెట్ కోటెడ్ వస్తుంది.
ఓకే
ఇలా మన దగ్గర సైజెస్ ఇది వచ్చి 200 గ్రామ్స్, ఇది 175 గ్రామ్, ఇది 200 గ్రామ్స్ అండి, ఇది 175 గ్రామ్, ఇది 160 గ్రామ్, ఇది 90 గ్రామ్స్. స్టార్ట్ వచ్చి 275 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ప్రైస్ రేంజ్.
ఓకే.
ఇది 500, 800 వరకు మన దగ్గర ప్రైస్ దొరుకుతుంది ఇది ఐటమ్.
సార్ ఈ ప్రైజెస్ అనేది ఫిక్స్ ఉంటాయా లేకపోతే ఎక్కడికి వచ్చినా?
ఇలాగే మారుతూ ఉంటుంది సార్, డాలర్ బట్టి ఫ్లక్చువేషన్ ఉంటుంది. బట్ మీకు 90% మన దగ్గర బెస్ట్ ప్రైస్ దొరుకుతుంది.
ఓకే,
ఇది వచ్చి షుగర్ ఫ్రీ బిస్కెట్స్. మనం బయట తినే షుగర్ ఫ్రీ కుకీస్ వేరే ఉంటుంది. ఇది వచ్చి 100% షుగర్ ఫ్రీ బిస్కెట్, టిఫిన్ దుబాయ్ ఇది.
దుబాయ్ నుంచి.
ఇది దుబాయ్ టిఫిన్ 250 రూపీస్ ఇది ఎంఆర్పి 250 రూపీస్.
ఎంఆర్పి సార్ మనం ఎంఆర్పి 250.
ఇది sugar free oat meal cookies అండి.
సార్ బాక్స్కి ఎన్ని వస్తాయి సార్ అవి?
ఇది వెయిట్ ప్రకారం ఉంటుంది సార్. ఇది వచ్చి 175 గ్రామ్స్ ఉంటుంది. ఇది వచ్చి గిఫ్ట్ ప్యాక్ 225 రూపీస్.
అన్నీ
ఇది మినీ కోన్స్ జంప్ అని చెప్పి బ్రాండ్ ఇది. దీంట్లో కోన్స్ వస్తాయి, మినీ మినీ కోన్స్. దానిపైన ఇది పోకీ స్టిక్, ఇండోనేషియాది ప్రొడక్ట్ ఇది, లోటే కంపెనీది. ఇది హలో పాండా జపాన్ the product. ఈ ఓరియో బిస్కెట్ కూడా మీకు ఇండియాలో మన దగ్గర రెండే ఫ్లేవర్స్ దొరుకుతుంది, చాక్లెట్, వెనీలా. మన దగ్గర వచ్చేసి 5 ఫ్లేవర్స్ ఉంటాయి ఇందులో, 5 ఫ్లేవర్స్ వస్తుంది.
5 ఫ్లేవర్స్.
అండ్ జ్యూసెస్లో రకాలు. ఇది మౌత్ ఫ్రెషనర్ ఇది అంతా కూడా.
ఓకే
ప్లస్ ఇవన్నీ champagne bottles, non alcohol champagne bottles. Red wine ఉంటుంది మన దగ్గర. స్టార్ బక్స్ కాఫీ, జనరల్గా స్టార్ బక్స్ అంటే అక్కడికి వెళ్ళి తాగక్కర్లేదు, మన దగ్గర కూడా దొరుకుతుంది స్టార్ బాక్స్ కాఫీ. ఇందులో మన దగ్గర 8 ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇది జనరల్ గా చాక్లెట్స్ అందరూ కూడా గెలాక్సీ, ట్విక్స్ అన్ని కూడా చాక్లెటే చూస్తారు. మన దగ్గర ఇది జ్యూస్, ఇది milk shake, Twix, Maltesers, Galaxy, Mars, M&M.
Okay
ఇది ఇంపోర్టెడ్ చాక్లెట్స్ ఇవన్నీ కూడా. లెక్సస్, స్మైల్ క్యాండీ, పిల్లలకి, చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కూడా బాగా ఇష్టం. గోల్డ్ కాయిన్, సిల్వర్ కాయిన్. ఇది Oreo imported, Oreo minis. ఇది చిన్న చిన్న బిస్కెట్స్ వస్తాయి ఓరియోలో. ఇది డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్, డేట్స్ లోని రకాలు ఇవన్నీ కూడా.
sir,
Cranberry, cashew nut, 400, 350, 380 రూపీస్ అంటే ప్రొడక్ట్ టు ప్రొడక్ట్ చేంజ్ ఉంటుంది సార్.
prices ఎట్లా ఉంటాయి సార్ అవి? ఓకే
ఇది దోశ, యాక్చువల్గా ఇది ఫస్ట్ టైం వచ్చింది దోశ. ఇది పేపర్ దోశ, అంటే ready to eat food ఇది.
okay
ఇందులో 5 ఫ్లేవర్స్ వస్తాయి. షెజ్వాన్ ఒకటి, మెక్సికన్ చీజీ ఒకటి, నూడిల్స్ దోశ ఒకటి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బటర్ దోశ ఒకటి. ఇదంతా కూడా స్నాక్స్. ఇది కాఫీ యాక్చువల్గా ఎవరు మెయింటైన్ చేయరు ఇంత కాఫీ, చాలా బాగుంటుంది. Davidoff coffee, Nescafe gold, ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ సార్. ఇవన్నీ చాలా premium, the best products world wide కూడా. డేవిడ్ ఆఫ్ జాకాబ్ రష్యాది ఇది ప్రొడక్ట్.
ఓకే.
డ్రింకింగ్ చాక్లెట్ అన్నీ ఇంపోర్టెడ్ సార్.
ఇన్ని ఇంపార్టెంట్ చాక్.
ఈ కాఫీ కూడా.
ఓకే.
ఇంకోటి, ఈ కాఫీ ఒకసారి తాగితే ఇంకేది తాగబుద్ది అవ్వదు, అంత అరోమా కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇంకోటి మా flagship product sir Tong Garden. ఇది మేము ఏపీ తెలంగాణ 2 స్టేట్స్ చేస్తాం మేము. టాంగ్ గార్డెన్ వచ్చేసి one of the best snack in the world sir Tong Garden. మీరు ఇది మీకు టానిక్ అని మీకు వైన్ షాప్స్ లో కానీ వీటి చోట కూడా చాలా చోట్ల దొరుకుతుంది. And it's one of the very good brand Tong Garden. ఇందులో చాలా రకాలు వస్తాయి. ఇందులో ఇదంతా కూడా టాంగ్ గార్డెన్ లో రేంజ్ చాక్లెట్స్. ఇది క్యాప్రికా వాళ్ళది చాక్లెట్స్, 5 రూపీస్ అమ్మాలి చాక్లెట్. ఇది 5 రూపీస్. బర్త్డే కానీ వీటికి కానీ రిటర్న్ గిఫ్ట్ కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే నడుస్తుంది అన్ని కూడా. ఇది కాకుండా మన దగ్గర Indian Kit Kat, Nestle, Munch, Snickers, Twix, Cadbury, Bournville, ఇట్లా ప్రతి బ్రాండ్ మన దగ్గర దొరుకుతుంది.
ప్రైసెస్ ఎట్లా ఉంటాయి సార్ ఇవి?
ఇవన్నీ ఇండియాది సార్, ఇవన్నీ ఇండియన్ ఐటమ్, రెగ్యులర్ మనకి దొరుకుతుంది.
ఇండియన్. ఓకే
బట్ మన దగ్గర ఏంటంటే మనం హోల్సేల్ చేస్తాం కాబట్టి మన దగ్గర బెస్ట్ ప్రైస్ దొరుకుతుంది.
ఓకే
అండ్ షాప్ వాళ్ళు కూడా మన దగ్గర చాలా మంది తీసుకెళ్తూ ఉంటారు.
ఓకే
మన దగ్గర షాప్ వాళ్ళు ఎవరైనా లోపలికి వస్తే కంప్లీట్ బాస్కెట్, ఇంకా ఇంకో ఐటెం కోసం బయటకు వెళ్ళాలి అనేది ఏం లేకుండా అన్నీ మన దగ్గర దొరుకుతుంది.
సార్, ఇవన్నీ బల్క్లో తీసుకుంటేనే ప్రైస్ డ్రాప్ అవుతుందా లేకపోతే ఒక్కొక్క పీస్
లేదు సార్, మా దగ్గర క్వాంటిటీ ప్రైస్ ఏమి ఉండదు. ఎవరికైనా కానీ ఒకటే ప్రైస్, క్వాంటిటీ తోటి ప్రైస్ ఏమి ఉండదు, best price ఉంటుంది.
same price? Okay
ఎందుకంటే మనం ఎవరి దగ్గర కూడా డంప్ చేయం స్టాక్, వాళ్ళకి ఎంత కావాలంటే అంతే ఇస్తాం, మన స్పెషాలిటీ అది. ఇవన్నీ కూడా ఇండియన్ ఐటమ్ అన్నీ కూడా. M&M ఇది ఇంపోర్టెడ్. M&Mలో 3 ఫ్లేవర్స్ వస్తుంది, peanut, chocolate and crispy, 3 items.
okay okay
ఇంకోటి ఇందాక చూపించాను కదా స్మైల్ క్యాండీ, అందులోనే చిన్న ప్యాకెట్, ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా ఫాక్స్, ఇవన్నీ టాయ్స్ సార్. ఇవన్నీ కూడా toys, Premium imported toys ఇవన్నీ కూడా.
price.
ఇది చాలా బాగుంటది, వాళ్ళు ఆడుకోవచ్చు ప్లస్ తినొచ్చు. ఇది వచ్చి కిడ్డీ బ్యాంక్. ఇది ఇలా లోడ్ చేస్తే ఇలా ప్రెస్ చేయగానే ఇందులోంచి బయటకు వచ్చేస్తుంది. పిల్లలు ఆడుకుంటారు, దీంట్లో ఎంజాయ్ చేస్తారు. ఇవన్నీ కూడా మింట్స్లోని రకాలు, మెంటోస్, బిగ్ బబుల్, ఇవన్నీ చిన్నప్పుడు మనం చూసిందే. బట్ ఏంటంటే మనకి ఇవన్నీ కూడా ఇండియన్ చూసాం మనం, ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ ఐటమ్స్ సార్. ఇవన్నీ కూడా ఆర్బిట్, ఇవన్నీ ఇంపోర్టెడ్. బిగ్ బబుల్ ఇంపోర్టెడ్, ఇండియాలో రాదు ఇది. ఇందులో 3 ఫ్లేవర్స్ వస్తాయి బిగ్ బబుల్లో కూడా.
చిన్నప్పుడు మనం 1 రూపీ 1 రూపీ తినేవాళ్ళం. మెంటోస్ ఇది కూడా ఇంపోర్టెడ్ గ్రే ఫ్లేవర్. ఇవి ఇండియా సార్ మెంటోస్. మన దగ్గర చెప్పాను కదా ఇందాక రెండు దొరుకుతుందని, ఇవి ఇండియాది మెంటోస్, ఆల్పెన్లీబే, క్రీమ్ ఫిల్స్. మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఒక దానికి మీరు ఏదైనా ఐటమ్ కొనాలనుకోండి మన దగ్గరికి వస్తే ఒక ఫ్యామిలీ కంప్లీట్గా ఏదైనా కొనుక్కోవచ్చు, కన్జ్యూమర్ అయినా కానీ హోల్సేలర్ అయినా కానీ. మన దగ్గర కంప్లీట్ బాస్కెట్ మేము ప్యూర్లీ హోల్సేల్ చేస్తాం, మనం ఓన్లీ హోల్సేల్ చేస్తాం.
ఓకే.
కన్జ్యూమర్ వచ్చినా ఇస్తాము, బట్ ప్రిఫరెన్స్ వచ్చి కంప్లీట్గా హోల్సేల్ మనం చేస్తాం ఏపీ తెలంగాణలో. మనం ఎప్పుడు మంచి ఆపర్చునిటీ ఉంటుంది సార్.
ఎవరైనా బిజినెస్ చేసుకున్న వాళ్ళకి మంచి ఆపర్చునిటీ. Okay sir.
పైన టాయ్, కింద కుకీస్ వస్తాయి, బిస్కెట్స్ వస్తాయి, టాయ్స్ వస్తుంది ఇందులో.
కుకీస్, టాయ్స్ వస్తుంది సార్. ఓకే సార్, ఎంత పడుతుంది సార్ ఇది బాక్స్?
ఇట్లా కిండర్ జాయ్ 50 రూపాయలు ఎంఆర్పి, మన దగ్గర బెస్ట్ ప్రైస్ ఉంటుంది.
ప్రైజెస్ అనేది ఇక్కడ షాప్ దగ్గరికి వస్తే తెలుస్తుంది సార్.
ఎందుకంటే మనకి ఎవరికి ఏ రిక్వైర్మెంట్ ఉంటుంది ఐడియా లేదు కదా మనకి, అందుకోసం.
ఓకే అన్న, ఇది మనది గోడం అన్న.
ఇది మన గోడౌన్ సార్. ఇది ఇలా మనకి 3 ఫ్లోర్లు ఉంది. మానిస్టర్, రెడ్ బుల్.
ఎంత పడుతుంది అన్న ఇది కేసు?
రెడ్ బుల్ ఇది ప్రైస్ 125 MRP sir ఇది.
120 MRP.
ఇప్పుడైతే 21.60 పడుతుంది కేసు.
ఓకే
అలాగే ప్రైస్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఇది ప్రింగిల్స్
ఎన్ని బల్క్లో మీరు తెప్పించి సేల్ చేస్తారు?
బల్క్ ఇస్తాం సార్. ఇవన్నీ కూడా మనం బల్క్ చేస్తాం మొత్తం కూడా.
ఓకే
స్టాక్ అయినా ఎంతైనా మన దగ్గర ఏదైనా రెడీగా ఉంటుంది స్టాక్.
ఓకే. ఏదైనా ఇమీడియట్లీ డెలివరీ చేస్తారు.
ఎప్పుడైనా 100% మనం స్టాక్ ఇస్తాం ఎగనెస్ట్ ఏ ఆర్డర్ అయినా కానీ.
ఓకే
చూ క్యాండీ ఇస్తామండి.
నా ఎక్కడికైనా డెలివరీ చేయగలరా అన్న?
ఏపీ మొత్తం ఆల్రెడీ మేము ఇస్తూ ఉంటాము. మేము ఎక్కడికైనా స్టాక్ ఇస్తాం.
ఓకే.
ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా మనం స్టాక్ సప్లై చేయగలం.
ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా.
ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా కూడా
డెలివరీ ఛార్జెస్ మీరా అన్న వాళ్ళు?
వాళ్ళదే ఉంటుంది సార్ డెలివరీ, ఏదైనా వాళ్ళదే ఉంటుంది.
డెలివరీ ఛార్జెస్ ఎవరు వాళ్ళు?
ఇది క్యాడ్బరీ ఎక్లర్, ఇవన్నీ కూడా different different Dairy Milk, marshmallow, eyeball, chocolate, 5 Star, hide and seek biscuit. ఒకటని కాదు మన దగ్గర అన్ని దొరుకుతాయి. చెప్పాలంటే మనకు బోల్ టైం పట్టేస్తుంది వీడియోలో. ఇలా మనకి 3 ఫ్లోర్లు కూడా ఉంది. ప్లస్ మన ఓన్ ప్రెమిసెస్ ఇది సార్. ఇవన్నీ గ్లిట్స్ సోంపు, ఇది 25 రూపాయలు అమ్ముతారు ఒకటి.
ఓకే. ఇవన్నీ ఐటమ్స్ అన్నీ మీరు అనుకోవచ్చు ఎక్స్పైరీ ఏమైనా అయిపోతాయా తొందరగా అని, అయితే ఉండేది లేదు. లాంగ్ ఎక్స్పైరీ డేట్ అవుతుంది అనమాట అన్న. ఎక్స్పైరీ లాంగే ఉండిద్ది అన్న.
లాంగ్ లాంగ్ ఉంటుంది sir. 1 year, 8 months, 12 months, 15 months కూడా ఉంటుంది.
okay ఓకే.
ఇది కిండర్ జాయ్ ఎక్లర్స్, చాలా బాగుంటుంది ఎక్లర్.
మీకు ఎనీ ఐటమ్ షాప్లోకి సంబంధించిన ఎనీ ఐటమ్ వీళ్ళ దగ్గర అయితే పక్కా అయితే దొరుకుతుంది అనమాట.
ఫుడ్ సంబంధించింది ఏ ఐటమ్ అయినా మన దగ్గర దొరుకుతుంది సార్. కన్ఫెక్షనరీ, చాక్లెట్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర సరుకు దొరుకుతుంది.
ఓకే
ఒకవేళ మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్నా కూడా అది మన దగ్గర లేకపోయినా కూడా మనం తెప్పించి ఇవ్వగలం.
ఓకే, తెప్పించేవ్వగలను.
అండ్ 100% ఛాన్స్ అయితే ఉండదు అనటానికి.
ఓకే
కాకపోతే ఏదైనా లేకపోతే కనుక మనం 100% తెప్పించిస్తాం మనం స్టాక్ ఏది.
ఓకే అన్న, మొత్తం ఎన్ని ఫ్లోర్లు ఉంది అన్న స్టాక్?
3 ఫ్లోర్లు ప్లస్ 4 ఫ్లోర్లు స్టాక్ ఉంటుంది మనకి.
మొత్తం 3 ఫ్లోర్లు. ఓకే, 4 ఫ్లోర్లు స్టాక్ ఫుల్గా ఉంది.
స్టాక్ ఉంటుంది. జూబీ అని లాలీపాప్ సార్ ఇది. మనం 9 years నుంచి చేస్తున్నాం, కంపెనీ లాంచింగ్ నుంచి చేస్తున్నాం.
Okay
మనకి ఇంకోటి స్పెషాలిటీ ఏంటంటే ఏదైనా కంపెనీ మనం తీసుకున్నాక అది ఎప్పుడు కూడా మనం చేస్తూనే ఉంటాం. ఇది చూసే ఉంటాం, ప్రతి సూపర్ మార్కెట్లో కూడా ఉంటుంది జూబీ లాలీపాప్.
ఓకే
ఇది ఏపీ తెలంగాణ రెండు స్టేట్స్కి మనం C&F మన దగ్గర నుంచి వెళ్తుంది.
ఓకే
మాకు ఏపీ మొత్తం కూడా డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు మొత్తం దీనికి.
ఓకే, AP మొత్తం ఇది.
ఏపీ మొత్తం డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు, తెలంగాణ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. మన Ratnadeep, Ushodaya, Karachi bakery, Reliance వీటన్నిటిలో కూడా మన స్టాక్ ఉంటుంది.
Okay
మనమే సప్లై చేస్తాం వీటన్నిటి.
okay
ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, ఫుల్ ఎండలు, చలవ చేసేటట్టు ఏదైనా తాగాలి ఏదైనా అనిపిస్తే కనుక ఇది బేసిల్ సీడ్ డ్రింక్. మీరు చాలా షాపుల్లో కూడా చూసే ఉంటారు. ఇందులో మన దగ్గర 15 ఫ్లేవర్స్ ఉంటాయి. ఇది వచ్చి సబ్జా డ్రింక్. ఇది
okay.
ఓకే, సబ్జా డ్రింక్స్.
సబ్జా డ్రింక్స్ చాలా బాగుంటుంది. ఇది థాయిలాండ్ నుంచి వస్తుంది స్టాక్.
థాయిలాండ్ నుంచి.
థాయిలాండ్ నుంచి వస్తుంది. మీరు చూడొచ్చు, పెట్టి మీద కూడా మీకు చూపిస్తాను.
ఓకే,
ప్రొడక్ట్ ఆఫ్ థాయిలాండ్
థాయిలాండ్ నుంచి మనకి ప్రోడక్ట్ అయితే వస్తుంది.
వస్తుంది. ఇలా ఇందులో మన దగ్గర 15 ఫ్లేవర్స్ ఉంటాయి. ఇది వచ్చి జాయినర్.
ఓకే
ఇందులో మన దగ్గర 10 ఫ్లేవర్స్ వస్తాయి. ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి బ్రాండ్స్ డ్రింక్స్ లో చూపిస్తాను నేను. మాబు కోకో
అన్న, ఎంఆర్పి ఎంత ఉండిద్ది అన్న?
70 రూపాయలు సార్ ఇది.
70 రూపాయలు అన్న. ఇవన్నీ ఇంపార్టెంట్ కదా, మరి ప్రైజెస్ ఏమన్నా కాస్ట్ ఎక్కువ ఉండిద్ది అన్న?
లేదు లేదు సార్, ఇది 99 రూపాయలు, అది 70 రూపాయలు. మన దగ్గర
ప్రైజెస్ ఇంపార్టెంట్ నుంచి వచ్చిన ప్రతి ఐటమ్ కూడా ప్రైస్ తక్కువే ఉంది.
తక్కువే ఉంటుంది సార్, మరీ ఎక్కువ ఏమి ఉండదు.
ఓకే
బట్ మన క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది ఐటమ్ మనకి చాలా బాగుంటుంది.
ఓకే, క్వాలిటీ బాగుంది.
ఇందాక మీకు చెప్తున్నాను కదా సార్, డ్రింక్స్ లో it's Poco loco. ఇందులో 7 ఫ్లేవర్స్ వస్తాయి. ఈ ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా తాగొచ్చు సార్. ఇది ఐటమ్ చాలా బాగుంటుంది and it is very good for health.
Okay
ఇందులో ప్యూర్ నటడి కోకో ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. ఇందులో మన దగ్గర strawberry, orange, vanilla, strawberry, orange, mango, watermelon, తర్వాత లిచీ ఇలాంటి ఫ్లేవర్స్ ఉంటుంది. లిచీ ఇందులో చాలా బాగుంటుంది, టూ గుడ్ గా ఉంటుంది.
ఓకే,
ఎన్ని టాయ్స్ లో రకాలు, ఇవన్నీ టాయ్స్. సిస్టర్ మీరు అందరం కూడా మనం ఇండియాలో రెండే ఫ్లేవర్లు వస్తాయి, ఒకటి వైట్, ఒకటి గ్రీన్. గ్రీన్ కలర్ వస్తాయి. మన దగ్గర ఇలాగా 15 ఫ్లేవర్స్ ఉన్నాయి చూడండి. Yellow, green, purple, pink, purple అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్. ఇంత రేంజ్ మానిస్టర్ ఎక్కడ దొరకదు మనకి. ఫాంటాలో కూడా మనకి రెగ్యులర్ గా ఏం తెలుసు, ఆరెంజ్ ఒక్కటే తెలుసు. ఫాంటాలో గ్రేప్, కోక్ లో వెనీలా, ఆరెంజ్, స్ట్రాబెరీ, ఇలాగా మన దగ్గర ఇంపోర్టెడ్ బెవరేజ్ ఏది కావాలన్నా కానీ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. బర్త్డేకి చాక్లెట్స్ సూపర్ ఐటమ్. ఇందులో మన దగ్గర 6 ఫ్లేవర్స్ ఉంటాయి. Chocolate, honey, milk, hazelnut, cafe express, ఇలాగా బర్త్డేకి సూపర్ ఐటమ్. ఇది 250 rupees MRP.
250.
MRP 250, 300.
Okay
ఇవన్నీ కూడా యూనిక్ గా ఉంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. రిటర్న్ గిఫ్ట్ ఎవరికైనా స్కూల్లో ఇవ్వాలన్నా 50 రూపీస్ 50 చాక్లెట్స్ వస్తాయి. ఇందులో 50 రూపాయలు 50 చాక్లెట్స్ వస్తాయి.
okay, 50 rupees.
మన దగ్గర రేంజ్ 1 రూపీ నుంచి ఉంటుంది స్టార్టింగ్ చాక్లెట్.
Okay okay,
చాలా బాగుంటుంది taste. 1 rupee, 100 piece 100 rupees.
1 rupee chocolate.
1 rupee chocolate.
Okay, ఎంత ఉండిద్దండి MRP?
Cadbury Eclair 200.
200 MRP.
Chew candy, jelly lollipop, chocolates, మామిడి తాండ్ర, పుడింగ్, జెల్లీ. జెల్లీలో చాలా రకాల లిచ్చి జెల్లీ చూడండి ఎంత బాగుంటుంది ఐటమ్ కూడా. Malaysia item, Malaysia nata de coco fruit juice.
Malaysia item.
ఇంత రేంజ్ మనకి చూడాలంటేనే చాలా బాగా అనిపిస్తుంది. Pudding with nata de coco, jelly with nata de coco. ఇందులో 3 కప్, 6 కప్ అలా చాలా రకాలు వస్తాయి ఇందులో. ఇందాక మీకు లాలీపాప్ పైన చిన్న చిన్నవి చూపించాను కేసులు కేసుల్లో. ఇప్పుడు దాన్ని ఎలా ఉంటది, ఏం రేంజ్ ఉంటది అని చూపిస్తాను. కొంచెం ఇటువైపు రండి సార్, చూపిస్తాను మీకు. ఇది మేము మొత్తం ఏపీ తెలంగాణ 2 స్టేట్స్ చేస్తాం. ఇది 10 రూపాయలు లాలీపాప్, 10 రూపీస్, 20, 30 రూపీస్. 30 రూపీస్ లో క్యాండీ రాక్. ఇది క్యారెక్టర్స్ వస్తాయి లోపల ఇలాగా మిస్ you.
Okay okay,
ఇది వచ్చి 30 రూపీస్ లాలీపాప్. ఇది కూడా 30 రూపీస్, ఇది కూడా 30 రూపీస్. ఇది వచ్చి ఫూబ్ అని కొత్తగా లాంచ్ చేసాం. ఇందులో ఫ్రూట్ ఫ్లేవర్ జెల్లీ. ఇది వచ్చి 40 రూపీస్. ఇది వాటర్ మిలన్ లాలీపాప్, ఇది 50 rupees.
lollipops
ఇది డోనట్ 50 రూపీస్. ఇది రియల్ డోనట్. ఇది ఫ్లేవర్ మీకు డోనట్ తింటే ఎలా వస్తుంది అలా వస్తుంది. ఇది source one of the flagship product, super ఉంటది. ఇది వచ్చి మీరు చిన్నప్పుడు మీకు గుర్తుంటే కనుక ఇదే సోర్ ఫ్లేవర్స్ వస్తుంది, చాలా బాగుంటది ఐటమ్ కూడా. సోర్ స్ట్రామ్ దీని పేరు, క్యాండీ రాక్ ఇది. దీన్ని మనం కస్టమైజ్ కూడా చేస్తాం. దీని మీద మనకి ఎవరైనా బర్త్డే గానీ ఇది కానీ ఉంటే కనుక దీని లేబుల్ దగ్గర వాళ్ళ పేరు అలా వస్తుంది, దీనిపైన వస్తుంది, వాళ్ళ పేరుతో కూడా మనం క్యాండీస్ చేయొచ్చు, కస్టమైజ్ క్యాండీస్ చేస్తాం.
కస్టమైజ్డ్ కూడా.
ఇది వచ్చేసి రోజ్ లాలీపాప్, ఇది 50 రూపాయలు.
ఎంత పడుతుందన్న?
ఇది వచ్చి I love you, మొన్న వ్యాలంటైన్ డే కోసం స్పెషల్ గా చేసాం.
ఓకే ఓకే
సేల్ బాగుంటే కంటిన్యూ చేస్తున్నారు company.
Okay,
I love you. ఇది పైనాపిల్, Chilli pineapple lollipop. ఇది వచ్చేసి లాలీపాప్ లోనే పెద్దది, 80 రూపీస్ లాలీపాప్. ఇది కూడా 80 రూపీస్. ఇంత రేంజ్ మనకి ఎక్కడ దొరకదు సార్ లాలీపాప్ లో కూడా. ఇలా చాలా రకాలు ఉంటాయి మన దగ్గర. సార్ విజిట్ చేయండి. మన అడ్రస్ మీకు షేర్ చేస్తాను నేను మన లింక్ లో కూడా మీరు. So please visit so to explore the range of confectionery, Shri Impex world of confectionery.
okay
Thank you sir.
okay sir, మన అడ్రస్ చెప్పండి.
Bhavanipuram sir, విజయవాడ Bhavanipuram Jojinagar current office road లో స్టార్టింగ్ లో కుడి చేతి వైపు 5వ బిల్డింగ్ శ్రీ హీరా ఇంపెక్స్. మనకి ఓన్ ప్రెమిసెస్ సార్ ఇది. మన కింద షోరూమ్ ఉంటుంది, పైన 4 ఫ్లోర్లు గోడౌన్ ఉంది. Please visit. Thank you.